Telugu రాష్ట్రాల్లో భిన్న వాతావరణం కొనసాగుతోంది. ఓవైపు ఎండలు టారెత్తిస్తున్నాయి, మరోవైపు అక్కడక్కడా చెదురుముదురు వర్షాలు కురుస్తున్నాయి. ఓవైపు ఎండలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న ప్రజలు రెండు మూడు రోజుల నుంచి తగ్గిన ఉష్ణోగ్రతలతో కాస్త ఉపశమనం పొందుతున్నారు. ఈ రోజు వాతావరణ శాఖ కీలక ప్రకటన జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, అలాగే కొన్ని ప్రాంతాల్లో ద్రోణి ప్రభావంతో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తెలంగాణలో రెండు నుంచి మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుండి మధ్య మహారాష్ట్ర, ఉత్తర కర్ణాటక మీదుగా ఉత్తర కేరళ వరకు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ రోజు తెలంగాణలో పొడి వాతావరణం ఉంటుంది. ఆ తర్వాత క్రమేపీ రెండు నుంచి మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని పేర్కొంది. ఈ రోజు గరిష్టంగా ఆదిలాబాద్లో ముప్పై ఎనిమిది పాయింట్ మూడు, కనిష్టంగా హైదరాబాద్లో ముప్పై మూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. సోమవారం తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్, భద్రాచలం, ఖమ్మం, మహబూబ్ నగర్లలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యాయి. ఆదిలాబాద్ ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది, నిజామాబాద్ ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది, భద్రాచలం ముప్పై ఏడు పాయింట్ రెండు, ఖమ్మం ముప్పై ఏడు పాయింట్ రెండు, మహబూబ్ నగర్ ముప్పై ఐదు పాయింట్ ఆరు, నల్గొండ ముప్పై ఐదు పాయింట్ ఐదు, రామగుండం ముప్పై ఐదు, మెదక్ ముప్పై నాలుగు పాయింట్ ఆరు, హన్మకొండ ముప్పై నాలుగు పాయింట్ ఐదు, హైదరాబాద్ ముప్పై మూడు పాయింట్ ఆరు డిగ్రీల పగలు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మంగళవారం ఏపీలోని యాభై రెండు మండలాల్లో వడగాడ్పులు వీచే అవకాశముందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. నేడు శ్రీకాకుళం జిల్లా ఎనిమిది, విజయనగరం జిల్లా పది, పార్వతీపురం మన్యం జిల్లా పన్నెండు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఆరు, కాకినాడ ఐదు, తూర్పుగోదావరి ఆరు, ఏలూరు రెండు, ఎన్టీఆర్ జిల్లా మూడు మండలాల్లో వడగాల్పుల ప్రభావం చూపే అవకాశం ఉంది. సోమవారం అనంతపురం జిల్లా నాగసముద్రంలో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీల, వైఎస్ఆర్ జిల్లా అట్లూరు ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీలు, చిత్తూరు జిల్లా నిండ్ర ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్, నంద్యాల జిల్లా దొర్నిపాడు ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్, ప్రకాశం జిల్లా గుంటుపల్లి ముప్పై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే మూడు మండలాల్లో వడగాల్పులు వీచాయి. వేసవి అకాల వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అమరావతి వాతావరణ కేంద్రం సూచించింది.